నమస్తే, welcome to 3ttv.
పుత్రపౌత్రావ్యస్తు వంశాభిరస్తు ధనధనకార్యమస్తు శతమానం భవతి శతాయుష్పురుషేంద్రియేణ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇంకో లక్ష ఫైనల్. ఇప్పుడు ఇది కూడా ఇంకో వారంలో పడిపోతాయి. ఇప్పుడు పేమెంట్లో ఏమైనా ఇబ్బంది అయిందా?
అయ్యింది సార్, పైసలల్లో అయ్యింది కానీ నేనే చేసుకున్నాను.
అంటే మేము ఇచ్చే పైసలల్లా టకటక పడ్డాయా లేదా ఏమైనా ఇబ్బంది అయిందా?
ఏం లేదు, మీ దాంట్లో కాదు. ఏం కాలేదు.
ఇగో అన్న, మనం జర వెనకకు జరిగితే వాళ్ళు మంచిగా ఉంటారు. ఎంపీడీఓ సార్, ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే నా పేరు సింగారం సుదర్శన్, ఆజిపల్లి మాజీ deputy sarpanch, Farooqnagar mandal working president in Congress party. చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మా స్థానిక ఎమ్మెల్యే శంకరన్న ఎమ్మెల్యే కాకముందుకు మా ఆజిపల్లికి రావడం జరిగింది. రచ్చబండ ప్రోగ్రాములు పెట్టినప్పుడు ఆ రోజు ఈమె దగ్గరికి ఇంటికాడికి వచ్చి ఇది కూలిపోయి ఉండే, మొత్తం పెంకల్లిల్లు ఉండి మొత్తం కూలిపోయి ఉండే. నేనే చెప్పిన, అన్న ఇట్లా మహిళ భర్త లేదు, చాలా ఇబ్బందులలో ఉందంటే పోదాంపా అని చెప్పి ఇదే గల్లీలోకి వెళ్ళి వచ్చి చూసినాం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఇల్లు నీకే శాంక్షన్ చేస్తా, నీళ్ళే ఫస్ట్ గృహప్రవేశం చేస్తాను ఆ రోజు మాట ఇచ్చిపోయిండు ఆయన. కాబట్టి గవర్నమెంట్ గెలిచిన 2 ఏళ్ళు కూడా కాలేదు, ఆయన ఇందిరమ్మ ఇండ్లు మా ఊర్లో 70 ఇండ్లు శాంక్షన్ అయినాయి. 70లో ఫస్ట్ లిస్టులోనే మాకు 28 ఇండ్లు వచ్చినాయి. 28 ఇండ్ల ఒక 12 శాంక్షన్ కట్టడం జరిగింది ఇప్పటికే. అందులో 4 ఇండ్లు మాత్రం స్లాబ్ లెవెల్ అయిపోయినాయి. ఇది ఫస్ట్ గృహప్రవేశం ఈ ఇల్లు. ఈమె పేరు ఇస్నాతి స్వరూప, ఆమె భర్త లేడు, ముగ్గురు పాపలాలకు. గవర్నమెంట్ అంటే మన తెలంగాణ సాంప్రదాయ ప్రకారంగా వాళ్ళ పిల్లలకు వాళ్ళకందరూ కలిసి మా ఎమ్మెల్యే గారే వచ్చి బట్టలు పెట్టడం జరిగింది. అసలు ఇది ఒక నేనే ఊహించుకుంటున్నా, నా సొంత ఇల్లు గృహప్రవేశం అయినట్టుగా సంతోషం అవుతుంది నాకైతే. ఎందుకంటే అంటే ఈక్వల్గా నాకు ఒక ఎమోషన్ అన్నట్టుగా అది సొంత ఇల్లుగా. అంటే ఇది మా సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోవాలి ఈ న్యూస్. ఎందుకంటే యావత్ తెలంగాణ మొత్తం సంతోషపడేటటువంటి పని చేసింది ఈమె. భర్త లేకున్నా కష్టపడి మా ఊరుకు మంచి పేరు తీసుకురావడం కూడా ఈమె కూడా ఒక కష్టం చేసినట్టు. ఎందుకంటే మన జిల్లాలోనే ఫస్ట్ విలేజ్ మాది, జిల్లాలోనే ఫస్ట్ విలేజ్ గృహప్రవేశం చేసుకోవడం అంటే చాలా సంతోషమైన విషయం ఇది మాకు. మా ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు వచ్చి ఒక మాట చెప్పాడు, ఆజిపల్లికి ఎలాంటి సమస్య వచ్చినా నాకు ఒక తెల్ల కాగితం మీద రాసియగలరు అని చెప్తున్నాడు. అంటే ఆయన ఈ ఊరు అంటేనే ఆయనకు చాలా ఇష్టం. ఇంతకుముందుకే మేము అవార్డులు తెచ్చుకున్నాం. ఇంతకుముందుకు మా సీనాన్న సింగారం శ్రీనివాస్ ఉండే, మా జంగమ్మ గారు ఉండే, అప్పుడు మాకు అవార్డు వచ్చింది. తర్వాత ఒక మళ్ళీ 7-10 ఏళ్ళు కొంచెం అటు ఇటు అయింది. మళ్ళీ ఈ ఊరును ఒక సిస్టమ్ తోటి ఒక సిద్ధశుద్ధితోటి ముందరికి తీసుకుపోవాలనే ఆలోచన మాకుంది, గ్రామస్తులకు ఉన్నది, అందరికి ఉన్నది. ఈ ఊరును ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద మొన్ననే సీఎం గారు మండల్లో ఒక విలేజ్ని పెట్టమని చెప్పారు. మా ఎమ్మెల్యే గారు ఏం చేసిండు, ఆజిపల్లినే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది అది. ఎందుకంటే ఇది ముందే ఆదర్శ గ్రామం, అందులో పైలట్ ప్రాజెక్టు. ఇప్పుడు వచ్చిన CM special secretary Ajith Reddy అని వచ్చిండు. ఆయన మాకు ఫైబర్ నెట్ వాళ్ళు 270 కడపలకు ఇంటర్నెట్ అనేది మొత్తం ఫ్రీ ఇచ్చి ఇప్పుడు ఫ్రీ నడుస్తుంది. 7 నెలలు అవుతుంది ఇప్పటికీ ఫ్రీగానే, ఎవరు ఒక్క రూపాయి కట్టట్లా. అది కూడా మాకు మంచి పని అయిపోయింది. అతి త్వరలోనే ఒక ఖుష్ కబుర్ చెప్పబోతున్నాడు మా ఎమ్మెల్యే గారు. ఇప్పుడు చెప్పలేడు కానీ నాకు తెలుసు అది. ఈ షాద్నగర్ టు కిషన్ నగర్ వరకు ఈ రోడ్ అనేది నాకు తెలిసి మంత్ ఎండింగ్లో కంపల్సరీ కొబ్బరికాయ కొడతాడు, రోడ్డు పని స్టార్ట్ చేయడం జరుగుతుంది. చాలా సంతోషం.
ఇవాళ మీరు అందరు చూస్తూ ఉన్నారు, 10 సంవత్సరాలు దోపిడీ గురైన ఈ రాష్ట్రం మళ్ళొక్కసారి కూడు గూడు నీడ. కూడు అంటే ఇలా సన్నబియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డు ఇస్తున్నాం. నీడ అంటే ఇలా ఇండ్లు కట్టిస్తున్నాం. ఇత్నావ స్వరూప గారు వారు నాకు ఇల్లు కావాలని చెప్పారు. ఇల్లు కావాలని చెప్తే ఇల్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు స్వయాన కట్టుకున్నారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే డిజైన్ చేసిందో, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చిందో, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే చేసిందో ఆ యొక్క స్వరూప గారు అదే విధంగా ఆ ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఎట్లెట్లా విడతల వారికి ఎట్లెట్లా కట్టుకుంటే నేను అధికారులను కూడా వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎంపీడీఓలు కానీ, విలేజ్ లెవెల్ హౌసింగ్ ఏఈలు కానీ ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు ఎట్లెట్లా పని చేసుకుంటే అట్లా అట్లా పేమెంట్లు ఇచ్చి స్వరూప ఇలా షాద్నగర్ నియోజకవర్గంలో మొట్టమొదటిగా అయింది. కాబట్టి ఎన్నో గ్రామాలు, 157 గ్రామాలలో ఇదే పరిస్థితి ఉంది. రోజు మాకు సంతోషంగా మా బ్లాక్ కాంగ్రెస్ మండల్ పార్టీ అధ్యక్షులు స్వయాన నన్ను ఇక్కడికి తీసుకొచ్చి సంతోషంగా వారి బిడ్డలు, స్వరూప బిడ్డలు ముగ్గురు, వారి అల్లుళ్ళు అందరు కలిసి ఇవాళ ఆమె గృహప్రవేశం పిలిచింది, నన్ను కూడా పిలిచింది, మా కాంగ్రెస్ నాయకులను కూడా పిలిచింది. చాలా సంతోషంగా ఉంది మాకు. ఆమె ఇల్లు కట్టుకొని మా అందరిని కూడా పిలవడం చాలా సంతోషం ఉంది. మేము హిందూ సాంప్రదాయం ప్రకారం ఆమెకు ఎవరు లేకున్నప్పటికీ మేము వాళ్ళ అల్లుళ్ళకు, వాళ్ళ బిడ్డలకు మేము బట్టలు కూడా, నూతన వస్త్రాలు కూడా హిందూ సాంప్రదాయం ప్రకారం గృహప్రవేశం జరిగితే ఏ విధంగా సాంప్రదాయం ఉంటుందో ఆ విధంగా సాంప్రదాయానికి మేము కట్టుబడి ఉన్నాం. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నందుకు, ఇందిరమ్మ రాజ్యం వచ్చినందుకే, ఇలా ఇందిరమ్మ అంటే ఏ ఊరు లేని ఇల్లు ఉండదు, ఇందిరమ్మ పేరు మీద ఉంటుంది. కాబట్టి ఆ యొక్క తల్లి ఇందిరమ్మ మా అమ్మ అనే దీక్షతోని ప్రజలు ఉంటారు, పేద కుటుంబాలు ఉంటాయి. కాబట్టి ఇవాళ ఆ కల నిజం చేసినాం. ఎలా కల సాకారమైంది. ఎలా యావత్ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 4,05,000 ఇండ్లు కట్టేయడం జరుగుతూ ఉంది. షాద్నగర్ నియోజకవర్గంలో 3,500 ఇండ్లు కట్టేయడం జరుగుతూ ఉంది. దాదాపు నాకు తెలిసి 3,500 కూడా గ్రౌండింగ్ అయింది. ఏందన్నా చిన్న చిన్నగా ఉంటే 200 100 టెక్నికల్ ప్రాబ్లం ఉంటే ఉండొచ్చు. కానీ మా యొక్క లక్ష్యం ఒకటే, నేను ఎమ్మెల్యేగా నా లక్ష్యం ఒకటే, నేను చిన్నప్పటి సంది ఇండ్లు కట్టించడంలో దిట్ట. నేను సర్పంచ్గా ఉన్నా, మండల ప్రెసిడెంట్గా ఉన్నా, ఇలా ఎమ్మెల్యేగా అయినా. ఇవాళ ఈ నియోజకవర్గానికి దాదాపు ప్రజలు ఇచ్చిన అవకాశం 5 సంవత్సరాలు. ఇప్పుడు నాకు గడిచింది 15 నెలలు, ఇంకా 3 సంవత్సరాలు 5 నెలలు ఉంది. నేను తప్పకుండా దాదాపు ఈ నియోజకవర్గానికి 10 నుంచి 15 వేల ఇండ్లు కట్టించి తీరుతానని చెప్పి పత్రిక ముఖంగా చెప్తా ఉన్నా. ఈ నియోజకవర్గంలో పత్రికా సోదరులు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీరు ఎప్పటికప్పుడు మీ బాధ్యతగా ఒక పత్రికా రంగం ఏ విధంగా పనిచేయాలి, ఒక ఎలక్ట్రానిక్ మీడియా ఏ విధంగా పనిచేయాలి, ఒక విలేకరు ఏ విధంగా పనిచేయాలి. నాకు తెలిసి ఇలా నియోజకవర్గంలో 80% మంచిది మంచి, చెడు చెడు అంటూ ఉన్నారు. కాబట్టి అభివృద్ధి కుంటుపడకుండా షాద్నగర్ నియోజకవర్గం ప్రగతిలో ముందంజలో ఉంది. మీ అందరు తెలుసు ఆ విషయాలు కూడా. మీరు ఈ విధంగానే సహకరించాలి. అభివృద్ధి చేస్తూ ఉన్నప్పుడు అభివృద్ధి చేస్తూ ఉన్నారని చెప్పండి. ఇంకేమైనా లోసుకులు ఉంటాయి తప్పకుండా. ఈ యొక్క ప్రజా జీవితంలో ప్రజల అవసరాలు ఎప్పుడు ఉండనే ఉంటాయి. కానీ అవసరాల కొద్దీ మేము పనులు చేస్తూ ఉంటాం. మీరు కూడా ఇంకా వాస్తవాలు మమ్మల్ని ముందుకు తీసుకుపోతున్నందుకు చాలా ధన్యవాదాలు. మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ ఒక ఎస్సీ మహిళ జంగమ్మ గారు కూడా ఆ రోజు ఈ గ్రామాన్ని తీర్చిదిద్దింది. మళ్ళా ఏదేమైనా ఈ గ్రామస్తులకు వేడుకుంటున్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు బేషరాజాలకు పోకండి. మా